అండి. ఈ శంఖం పూల మొక్కని చాలామంది అడుగుతున్నారండి, మీకేంటి మొక్కలా పెరుగుతుంది ఇది తీగ కదా అని. నేను దీన్ని ఏం చేస్తానంటే ఇలా కట్ చేస్తూ ఉంటానండి. అంటే మనం తీగలాగా పెంచుకోవచ్చండి, కాకపోతే రెంటెడ్ హౌస్ కాబట్టి తీగలా పెంచితే మళ్ళీ మారేటప్పుడు అది ఇబ్బంది అవుద్దని చెప్పేసి నేను కట్ చేసుకుంటూ పెంచుకునేదాన్ని, మొక్కలా పెంచుకునేదాన్ని. నాకు అది నచ్చిందండి మొక్కలా పెంచుకోవడం. అది అందంగా కూడా ఉంటుంది, చక్కగా కూడా పోస్తుంది. ఇలాగా ఇది వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనకు తీగలు తీగలు వస్తున్నాయి కదండి, ఆ తీగలను పైకి రానివ్వకుండా కట్ చేసుకుంటూ అంటే ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే కనుక మనకి మొక్క ఇలా గుబురుగాను వస్తుంది, పువ్వులు ఎక్కువ పూస్తాయండి. మనకి తక్కువ ప్లేసే కదా, ఇప్పుడు తీగ అంటే ఎక్కడ దొరికినా మీరు సపోర్ట్ ఇచ్చి పాకించాలి కదా. ఓన్ హౌస్ ఉంది మాకు, బోల్డంత ప్లేస్ ఉంటే హ్యాపీగా పాకించండి, ఇంకా బాగా హెల్తీగా ఉంటుంది, ఇంకా ఎక్కువ పువ్వులు పూస్తాయి. లేదు రెంటెడ్ హౌస్ అంటే ఇలా చిన్న కుండీల్లో పెట్టుకొని, చిన్న గ్రో బ్యాగ్లోకి మార్చేసాను దాన్ని నేను. చిన్న కుండీల్లో పెట్టుకోండి, ఇలాగ ప్రూనింగ్ చేసుకుంటూ ఉండి చక్కగా దానికి తగ్గట్టుగా అది పువ్వులు పూస్తుందండి. చాలా మనకి చూడడానికి కూడా చాలా ముద్దుగా ఉంటుందండి అది అలా పువ్వులు పూసినప్పుడు. అలా పెంచేసుకోండి. ఇలా కట్ చేస్తూ ఉంటానండి.